ప్రేక్షకులందరికీ వార్తా డిజిటల్ హెల్త్ కార్యక్రమానికి స్వాగతం. సంతానలేమి అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ ఎండి హోమియోపతి వైద్యులు డాక్టర్ శ్రీనాథ్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ సంతానలేమి అనేది ఇప్పుడు చూసుకుంటే స్త్రీలలో చాలా ఎక్కువైంది సార్. ఒకప్పుడు గైనిక్ ప్రాబ్లమ్స్ అంటే అసలు వినిపించేవి కాదు సార్ ఎక్కడ. అంటే మెనోపాజ్ కానీ లేదా పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ ఇంకా ఇలా చాలా చాలా ఉన్నాయి.
అవునండి.
ఆడవాళ్ళకి రిలేటెడ్గా ఆ టైంలో పెయిన్స్ రావడం కానీ ఇవన్నీ చూసుకుంటే ఈ రోజుల్లో చాలా ఎక్కువ అయిపోయాయి సార్ ఒకప్పుడుతో కనుక కంపేర్ చేస్తే. అసలు ఒకప్పుడు ఇలాంటిది ఒక డిసీజ్ ఉంది అని కూడా మనకి తెలీదు, కానీ ఇప్పుడు అవన్నీ కూడా చాలా కామన్, ఎవరైనా రెస్పాండ్ అవుతారు. నాకు పీసీఓడి ప్రాబ్లం అంటే ఓ నీకు పీసీఓడి ప్రాబ్లమా అని రియాక్ట్ అవ్వగలుగుతున్నారు. అసలు ఏంటి సార్ ఈ పీసీఓడి ప్రాబ్లం ఏంటి, అసలు ఎందుకు వస్తుంది, ఇప్పుడు ఎందుకని సంతానలేమి అనేది స్త్రీలలో ఎక్కువైంది?
ముందుగా ఈ ఫర్టిలిటీ విషయాన్ని డిఫైన్ చేసుకుందాం. అంటే సంతానలేమి సమస్య అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక కపుల్కి మ్యారేజ్ అయింది, 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాల్లో కూడా వాళ్ళు ఎలాంటి కాంట్రాసెప్టివ్స్ వాడలేదు. అంటే ప్రొటెక్షన్ కోసం ఎటువంటి కాంట్రాసెప్టివ్స్ వాడకపోయినప్పటికీ కూడా ఈ 3 ఏళ్లలో వాళ్లకు సంతానం కలగట్లేదు, అంటే ప్రెగ్నెంట్ అవ్వట్లేదు అంటే అప్పుడు దాన్ని మనం సంతానలేమి సమస్యగా చెప్పుకోవాలి. ఇప్పుడు కారణాలు అనేవి రెండు వైపులా కూడా ఉంటాయి, మహిళల్లో ఉంటాయి, అలాగే పురుషుల్లో కూడా ఈక్వల్ రేషియోలో కనపడుతూ ఉంటాయి. అయితే సమాజంలో ఎక్కువగా మహిళలదే ప్రాబ్లం అన్నట్టుగా చెప్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా మనం ఫిమేల్స్లో చూస్తే, మహిళల్లో మనం చూస్తే ఎక్కువ కారణాలన్నీ కూడా గర్భసంచి తాలూకు అంశాల్లో తెలుస్తూ ఉంటాయండి. గర్భసంచిలోని ఓవరీస్లో అంటే అండాల్లో చిన్నపాటి కణితులు ఏర్పడితే వాటిని పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటాము. ఈ కణితులు ఆ విధంగా అక్కడ అక్యుములేట్ అయి ఉండడం మూలంగా అండం విడుదల అనేది సరిగ్గా జరగదు. ప్రతి నెల 14 నుంచి 18 రోజుల మధ్య జరగాల్సిన అండం విడుదల అనేది సక్రమంగా జరగదు. అలా ఓవా సరిగ్గా రిలీజ్ కాకపోవడం మూలంగా ప్రెగ్నెన్సీ అనేది అవ్వడానికి అవకాశాలు ఆ అమ్మాయికి తక్కువగా ఉంటుంది. ఇక్కడ అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యమైన కారణం ఒబేసిటీ అని చెప్పుకోవచ్చండి. అంటే బరువు ఉండాల్సిన దానికంటే కూడా సుమారుగా ఒక 5-10 కిలోలు ఎక్కువగా ఉంటే కూడా గర్భసంచి పైన ప్రెషర్ పడి ఫ్యాట్ డిపాజిట్ ఎక్కువగా ఎక్కువగా అక్యుములేట్ అయిపోయి దాని గుండా ఓవా అనేది విడుదల అవ్వదు. సో ఇది ఫస్ట్ రీజన్, ప్రైమరీ రీజన్గా చెప్పుకోవచ్చు. రెండవది మీరు అన్నట్టు పీసీఓడి లక్షణంగా చెప్పుకోవచ్చు. ఇక ఇతరత్ర కారణాలు కొన్ని ఉంటాయి. అంటే ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ అనేవి ఉంటాయి గర్భసంచి దగ్గర. ఆ ట్యూబ్స్ అన్నీ బ్లాక్ అయిపోయి ఉంటాయి పుట్టుకతోనే. కొందరు చిన్నతనంలో టీబీ వస్తుంది. ఆ టీబీకి సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకపోవడం మూలంగా కూడా ఈ గర్భసంచిలోని నాళాలు ఉంటాయి, ఫెలోపియన్ ట్యూబ్స్ అంటాము, అవి బాగా అతుక్కుపోయి ఉంటాయి. దీనివల్ల కూడా అండం విడుదల అవ్వదు. ఇక ఇది కాకుండా అంటే హార్మోనల్ ప్రాబ్లమ్స్ అండి. హార్మోన్ ప్రాబ్లమ్స్ అంటే థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ థైరాయిడ్ సమస్య ఉండేటువంటి వ్యక్తులు సరిగ్గా మెడికేషన్ వాడకపోతే, అంటే థైరాయిడ్ ఉంది, రెగ్యులర్గా మందులు వాడట్లేదు, ఇప్పుడు ఇలాంటి వ్యక్తులకు ఆ థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ మూలంగా, ముఖ్యంగా హైపోథైరాయిడిజం అంటాము, ఈ ఇంబ్యాలెన్స్ మూలంగా ప్రెగ్నెన్సీ అనేది నిలవదు. ఒకవేళ నిలిచినా కూడా 1-2 వారాల లోపే అబార్షన్ అయిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇవన్నీ ప్రైమరీ కాజెస్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే గర్భసంచి లోపలి గోడలు ఉంటాయి కదా, వాటి లోపల స్టామినా తక్కువగా ఉండడం, అంటే వాటి యొక్క పట్టుత్వం తక్కువగా ఉండడం మూలంగా కూడా ఆ పిండం సరిగ్గా నిలవక కూడా అబార్షన్స్ అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఫర్టిలిటీ ఇష్యూస్గా మనం చెప్పుకోవచ్చు. అందులో మహిళల్లో ఇంకొక మెయిన్ కాజ్ ఏంటంటే రక్తహీనత అండి. హిమోగ్లోబిన్ స్థాయి బాగా తక్కువగా ఉంటే కూడా ఫర్టిలిటీ సంబంధించిన అంశం ఎక్కువగా కనబడుతుంది. సాధారణంగా హిమోగ్లోబిన్ ఉండాల్సిన లెవెల్ అనేది 10 గ్రామ్ పర్సెంట్ నుంచి 11 గ్రామ్ పర్సెంట్ వరకు మహిళల్లో ఉండాలి. అయితే అంతకంటే బాగా తక్కువగా ఏ 5 గ్రామ్ పర్సెంటో 6 గ్రామ్ పర్సెంట్కో పడిపోతే ఈ ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది. దానివల్ల మనకి రక్త ప్రసరణ లోపాలు ఏర్పడి అబార్షన్ ఎక్కువగా అవుతుంది. సో ఫర్టిలిటీ అనేది అంటే సంతానం అనేది సరిగ్గా నిలవకుండా మహిళల్లో కనబడుతుంది. గర్భసంచి పుట్టుకతో కూడా సైజ్ చిన్నగా ఉంటుందండి. లేదంటే పుట్టుకతోనే డిఫరెంట్గా యాంగిల్లో ఉంటుంది, బైకార్నియేట్ యూట్రస్ అంటారు. అంటే ఆకారంలో మార్పు అనమాట పుట్టుకతోనే గర్భసంచిలో. అలాంటి వ్యక్తుల్లో కూడా సరైన టైంకి అనుకున్న టైంకి ప్లాన్ చేసుకున్న టైంకి ప్రెగ్నెన్సీ నిలవకపోవచ్చు.
ఇప్పుడు చాలా మందికి థైరాయిడ్ ఉన్నా సరే వాళ్ళకి సంతానం అనేది కొంతమందికి కలుగుతుంది సార్. అంటే ఒకవేళ మనకి థైరాయిడ్ అని ఉంది అని చెప్పి ముందే తెలిస్తే ఆ తర్వాత మ్యారేజ్ తర్వాత ఆడపిల్లలు ఏమైనా కొన్ని జాగ్రత్తలు తీసుకుని కన్సీవ్ అయ్యేటట్టు చూసుకునే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పుడు థైరాయిడ్ అనే నిర్ధారణ అయింది అనగానే డాక్టర్ గారు మాత్ర ఇస్తారు. 100 mcg మాత్ర వేసుకోమని, 50 mcg మాత్ర వేసుకోమని చెప్తారు. ఆ డోస్, ఆ మాత్ర వాడితే ఏంటి లాభము అంటే థైరాయిడ్ గ్రంథి పనితీరు మెరుగ్గా ఉంటూ నార్మల్గా ఉంటుంది. అలా మనం వాడలేదనుకోండి, ఆ గ్రంథి పనితీరు సరిగ్గా ఉండదు, ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏంటి, ఆ మాత్ర వాడడం మూలంగా ఇంబ్యాలెన్స్ అనేది కోల్పోయి స్టెబిలిటీకి వచ్చేస్తుంది. సో that మనం ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకున్నా కూడా సరైన టైంకి కన్సీవ్ అవుతారు. అండ్ అబార్షన్ ఛాన్సెస్ని కూడా ఈ థైరాయిడ్ మాత్ర నివారిస్తుంది. అది వేసుకోవడం మూలంగా అబార్షన్ కాకుండా కాపాడగలుగుతుంది అనమాట.
అయితే ఇప్పుడు చాలా మందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కూడా వస్తూ ఉంటాయి స్త్రీలలో. అంటే దీనికి కూడా కారణం ఏమంటారు సార్? ఇది కేవలం థైరాయిడ్ వల్ల జరుగుతుందా, లేకపోతే ఇంకేమైనా ఇంటర్నల్గా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయంటారా?
సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనే అంశానికి వస్తే కారణాలు మాత్రం చాలా ఎక్కువగానే చెప్పుకోవాలి. సో అత్యంత తక్కువగా బ్లీడింగ్ అవుతుందంటే దాన్ని అలిగోమెనోరియా అంటాము. ఎక్సెస్గా అవ్వడం అనేది పాలీమెనోరియా.
ఇలాంటి లక్షణాలుగా మనం చెప్పుకుంటుంటాం. అలాగే పెయిన్ఫుల్గా కూడా పీరియడ్స్ అవుతుంటాయి, వాటిని డిస్మెనోరియా అంటాము. ఇలా ఎన్నో రకాల కారణాలతో ఉంటుంది. అయితే కారణాలు మాత్రం అనేకమండి. ఇప్పుడు లోపలి పొరల్లో అంటే గర్భసంచి లోపలి పొరల్లో చిన్నపాటి కణితులు ఏర్పడతాయి. మనం చెప్పుకున్న పీసీఓడిలో ఏంటి, ఓవరీస్ లోపల కణితులు ఏర్పడతాయి. ఇక్కడ గర్భసంచి ముఖద్వారం దగ్గరే కణితులు ఏర్పడతాయి. వీటిని ఫైబ్రాయిడ్స్ అంటాము. ఈ ఫైబ్రాయిడ్స్ మూలంగా బ్లీడింగ్ అనేది ఎక్కువగా అవ్వడం, దాంతో బ్యాక్ పెయిన్ విపరీతంగా ఉండడము, నడుము నొప్పితో పాటు తుంటి భాగం అంతా పెయిన్గా ఉండడము, తొడ భాగంలో విపరీతమైనటువంటి నొప్పి రావడం, ఈ లక్షణాలు కూడా మనకు ఈ ఫైబ్రాయిడ్స్ ఉండడం మూలంగా కనబడుతూ ఉంటాయి. అయితే ఫైబ్రాయిడ్స్ కొంత ఏజ్ పెరుగుతున్న కొద్దీ తగ్గిపోతూ ఉంటాయి. ముఖ్యంగా ఒక 50-60 ఏజ్ గ్రూప్ వచ్చేసరికి కంప్లీట్గా తగ్గిపోతుంటాయి. వాటిని పెద్దగా ప్రాబ్లమాటిక్గా ఉంది సర్జరీ చేద్దాం అన్నట్టుగా ఉండవు. అత్యంత తక్కువ మందిలో, కేవలం ఒక 5% మందిలో మాత్రమే ఫైబ్రాయిడ్స్ క్యాన్సర్ కారకంగా మారొచ్చు. అంటే క్యాన్సర్ కారకంగా మారడానికి ఎలా తెలుసుకుంటామంటే విపరీతమైన నెలసరిలో విపరీతమైనటువంటి నొప్పి, అత్యంత ఎక్కువగా నెలసరిలో నొప్పి ఉండడము, ఆ నెలసరి కూడా నెలకొకసారి కాకుండా నెలలో ఓ 2-3 సార్లు రావడము, విపరీతమైనటువంటి తలనొప్పితో ఉండడం, ఇలా కొన్ని కారణాలు ఉంటాయంట. అంటే క్లబ్ అయి ఉంటాయి అన్నమాట. సో అది డాక్టర్ గారు మాత్రమే అంచనా వేయగలుగుతారు. అలాంటి లక్షణాలు ఉంటే డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
అయితే ఇప్పుడు స్త్రీలలో ఒకవేళ పీసీఓడి కానీ ఫైబ్రాయిడ్స్ కానీ ఏదైనా ఒక ప్రాబ్లం ఉంది, థైరాయిడ్ కానీ వీటిలో ఏదైనా ఒకటి ఉంది, లేదు అంటే అన్నీ ఉన్నాయి, ఇలా ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఇస్తాము? వాళ్ళు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయంటారు?
సో గర్భసంచిలో ప్రాబ్లమ్స్ ఏవి ఉన్నప్పటికీ కూడా, ఫెలోపియన్ ట్యూబ్స్కి సంబంధించిన నాళం బ్లాక్ ఉన్నా కూడా రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడితే ఒక నెల నుండి 3 నెలల పాటు మెడిసిన్స్ వాడితే చాలు. 3 మంత్స్ కల్లా కన్సీవ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ ట్యూబల్ బ్లాకేజ్ అంటాం మనం, ఆ గర్భసంచిలోని ఫెలోపియన్ ట్యూబ్ బ్లాక్ అయి ఉన్నది 1 to 3 మంత్స్లో కంప్లీట్గా డిజాల్వ్ అయిపోతుంది. దాన్ని ఇంకా సర్జరీ చేసి ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. హోమియో మందుల ద్వారానే మనము అది బెటర్మెంట్ చేయొచ్చు. అంటే నాళం ఓపెన్ అయ్యేలా చేయొచ్చు. దాన్ని అది ఓపెన్ అయిందనుకోండి, ఓవా విడుదల సక్రమంగా అవుతుంది. సో కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో 1 to 3 months అయినప్పండి. ఫర్టిలిటీ ఇష్యూస్తో ఎవరు సఫర్ అవుతున్నా కూడా 3 నెలలు, మ్యాక్సిమం అంటే 4 నెలలు చాలు. ఈ 3 నుండి 4 నెలల కల్లా చాలా వరకు మంచి రిజల్ట్స్ తీసుకురావచ్చు. అది మహిళల్లో ఫైబ్రాయిడ్ కానివ్వండి, పీసీఓడి కానివ్వండి, గర్భసంచి ఆకారంలో మార్పులు కానివ్వండి, ఇవి. అలాగే కొందరిలో రెండవ నెలలో మిస్క్యారేజ్ అవుతుంది, మూడవ నెలలో అబార్షన్ అవుతుంది. ఇలా మొదటి 3 నెలల్లోనే అబార్షన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాంటి వ్యక్తులకు కూడా అబార్షన్ నివారణ మందులు ఉంటాయి. అంటే ప్రివెంటివ్ మెడిసిన్, వ్యాక్సిన్ లాగా అనుకోవచ్చు. అలాంటి ప్రివెంటివ్ మెడిసిన్స్ ఉంటాయి. ఆ ప్రివెంటివ్ మెడిసిన్స్ రెగ్యులర్గా వాడుకుంటే కూడా మనకు అబార్షన్ అనేది చాలా వరకు కంట్రోల్ ఉంటుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా కాంప్లికేట్ కాకుండా మనం కాపాడుకోవచ్చు.
అయితే ఇప్పుడు స్త్రీలలో ఎలా అయితే ఈ సంతానలేమికి కొన్ని కారణాలు ఉన్నాయో అలాగే పురుషుల్లో కూడా కొన్ని కారణాలు ఉంటాయంటారు. మరి పురుషుల్లోకి వస్తే ఎటువంటి కారణాలు అనేవి ఉంటాయంటారు?
అవునండి. సో మనము లైక్ ప్రోగ్రామ్ బిగినింగ్లోనే చెప్పుకున్నాం, మేల్స్ ఎలా అయితే కంట్రిబ్యూషన్ ఉంటుందో ఫీమేల్స్లో కూడా అంత శాతమే ఈ ప్రాబ్లం ఉంటుందనే విషయం. సో పురుషుల్లో దీనికి సంబంధించి సంతానలేమికి సంబంధించి కొన్ని అంశాలు చెప్పుకుందాం. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే వారికోస్ వెయిన్స్ అని అంటాము. అంటే రక్తనాళాల వాపు, పీడిజాల్లో కానివ్వండి, గజ్జల్లో కానివ్వండి, రక్తనాళాల వాపు అధికంగా ఉండడం మూలంగా శుక్రకణాల కదలిక సరిగ్గా ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో బయటికి రాకపోవడం అనేది జరుగుతుంది. దానివల్ల ఈ కౌంట్ అనేది బాగా పడిపోతుంది. ఒక్కోసారి 1 నుంచి 2 మిలియన్ల వరకు పడిపోతుంది అనమాట. సహజంగా పురుషుల్లో సెమెన్ అనాలిసిస్ చేస్తే శుక్రకణాల సంఖ్య 16 నుంచి ఒక 120 మిలియన్ల వరకు ఉండాలి. అయితే ఈ సమస్య ఉండేటువంటి వ్యక్తుల్లో 2 మిలియన్లు, 3 మిలియన్లకు పడిపోతుందన్నమాట. ఇది ముఖ్యంగా ఎవరికి ఇబ్బందికరంగా మారుతుందంటే వేడి వాతావరణంలో పనిచేసేటువంటి వ్యక్తులకు, ముఖ్యంగా ఎక్స్రే టెక్నీషియన్స్ కానివ్వండి, రేడియేషన్ దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులు, వేడి వాతావరణం, ముఖ్యంగా ఇప్పుడు ఇండస్ట్రీల్లో కొన్ని రియాక్టర్స్ దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులు, బ్యాటరీల దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులకు, అలాగే బస్సు డ్రైవర్లకు, ఇంజిన్ పక్కన ఎక్కువ పని గంటలు కూర్చొని పనిచేసే వ్యక్తులకు ఇది ఇబ్బందికరంగా మారుతుంది. ఆ వేడి వల్ల కణాల సంఖ్య బాగా పడిపోయే ప్రమాదం ఉంటుంది. తద్వారా ఇంపాక్ట్ ఉన్నప్పటికీ కూడా, అంటే వీర్యం ఉత్పత్తి సరిగ్గా అయినప్పటికీ కూడా కౌంట్ అనేది సరిగ్గా ఉండదు. కౌంట్ సరిగ్గా ఉండకపోతే మొటిలిటీ సరిగ్గా ఉండదు. మొటిలిటీ అంటే కదలిక. సో అక్కడ దాని యొక్క స్పర్మ్ యొక్క ఆకారం అనేది దెబ్బతినే ప్రమాదం అధికంగా ఉంటుంది. స్పర్మ్లో హెడ్, నెక్, టైల్ అని 3 భాగాలుగా ఉంటుంది. ఈ నెక్ అండ్ టైల్ అనేది దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. తద్వారా సరిగ్గా అనుకున్న టైంకి కన్సీవ్ అవ్వకపోవడం అనేది మా మగవారిలో ఈ ఫర్టిలిటీ రిలేటెడ్గా మనం చెప్పుకోవచ్చు. ఇది కాకుండా ఇంకా ఇతర కారణాల్లో మనం ఆలోచిస్తే స్మోకింగ్ ఎక్కువగా చేసేటువంటి వ్యక్తుల్లో ఆల్కలాయిడ్ కంటెంట్ ఉండేటువంటి నికోటిన్ అనే ఉంటుంది, అది అధికంగా ఉంటుంది. సగటున రోజుకో 2 నుంచి 4 సిగరెట్లు ఒక 1 ఇయర్ పాటు తీసుకున్నా పర్వాలేదు. ఆ 1 ఇయర్ పాటు తాగిన తర్వాత కౌంట్ అనేది బాగా పడిపోతుంది. అంటే అనుకున్న టైంకి ప్రెగ్నెన్సీ అవ్వకపోవడం జరుగుతుంది. దీంతోపాటు వాళ్లకు ఎక్స్ట్రా బోనస్ లాగా మళ్ళీ గుండె పైన భారం కూడా పడడం జరుగుతుంది. గుండె పైన కొలెస్ట్రాల్ లాంటిది పెరగడము, గుండె చుట్టూ ఉండేటువంటి పొర ఉంటుంది, మయోకార్డియం అంటాము. ఆ పొర పైన ఇంపాక్ట్ పడి గుండె పైన హార్ట్ కాంట్రాక్షన్, రిలాక్సేషన్లో, పంపింగ్లో తేడా అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇలా ఇన్ఫర్టిలిటీకి అంటే సంతాన లేమికి పురుషుల్లో కౌంట్ ఒకటి అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంతే కాకుండా ఇంకొక ముఖ్యమైన కారణం ఏంటంటే డయాబెటీస్ వల్ల కూడా ఈ ప్రాబ్లం కలుగుతుంది. షుగర్ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులు సాధారణంగా ఉండాల్సిన షుగర్ వాల్యూ అనేది తిన్న తర్వాత 160 వరకు ఉండాలి. అలా కాకుండా అది 200, 300 కంటే ఎక్కువగా ఉంటే, అలా ఆ సమస్యతో ఆ లెవెల్స్ ఆ విధంగా ఉంటే మాత్రము అది కౌంట్ పైన ఇంపాక్ట్ పడుతుంది. అలాగే కలయికలో కూడా ఇబ్బందికరంగా మారచ్చు. అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటాము. దానివల్ల సరిగ్గా సెక్స్లో పాల్గొనలేకపోవడం లాంటి ఇబ్బందులు వస్తాయి. దీంతోపాటు కౌంట్ కూడా పడిపోయేటువంటి ఇబ్బంది డయాబెటిక్ కాంప్లికేషన్లో జరుగుతుందండి.
సో డయాబెటీస్ని ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయకూడదు. ముఖ్యంగా ఇది టైప్ 2 డయాబెటీస్తో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు ఈ కంప్లైంట్ ఎక్కువగా కనపడుతుంది. అలాగే పోస్ట్ కాంప్లికేషన్స్ కార్డియాక్ కంప్లైంట్స్లో కూడా ఇది కనపడుతుందండి. అంటే హార్ట్కి సంబంధించి ఏదైనా సర్జరీలు అవుతాయి, హార్ట్కి స్టంట్ వేస్తారని వింటూ ఉంటారు. సో అలా హార్ట్కి సంబంధించి ఏమైనా సర్జరీలు అయిన తర్వాత వ్యక్తుల్లో కూడా ఈ కంప్లైంట్ కనబడుతుంటుంది. సో వాళ్ళలో కూడా సంతానలేమి సమస్యలు అధికంగా ఉంటుంది. ఇంకా చెప్పాలి అనుకుంటే ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసే వ్యక్తుల్లో, ఆల్కహాల్ మితిమీరి కన్జ్యూమ్ చేసేటువంటి వ్యక్తుల్లో ఒబేసిటీతో పాటుగా ఈ రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ అనేది బాగా అక్యుములేట్ అయి ఉంటుంది. సో ఇది రక్త సరఫరాల లోపాలకు దారితీసి కౌంట్ పైన ఇంపాక్ట్ పడుతుంది. ఓవరాల్గా ఎక్కడ చూసినా కూడా కౌంట్ మీద ఇంపాక్ట్ పడితేనే పురుషుల్లో ఈ ప్రాబ్లం ఉంటుంది. ఇక ఫైనల్గా చెప్పుకోవాలంటే ఇంజూరీస్ వల్ల ఈ ప్రాబ్లం ఉంటుందండి. అంటే నడుము దగ్గర వెన్నుపూసకి ఎప్పుడైనా గాయాలు అయ్యాయి అనుకోండి, వెన్నుపూసకు సంబంధించి ఏమైనా పెద్ద గాయమైంది, లైక్ రోడ్ ట్రాన్స్పోర్ట్ యాక్సిడెంట్లో కానివ్వచ్చు, లేదా ఏదైనా వస్తువు లిఫ్ట్ చేస్తున్నప్పుడు కింద పడ్డం, లేదా ఇప్పుడు మనం నడుస్తున్నప్పుడు మెట్ల పైన జారి కింద పడ్డం, ఇలాంటి కండిషన్లో కంకషన్ అవుతుంది. అంటే వెన్నుపూస అంతా ఇట్లా ఒత్తినట్టుగా పడినట్టుగా జరిగిపోతుంది. ఆ కంకషన్ టైప్ ఆఫ్ పెయిన్స్లో ఇది అంగస్తంభన లోపానికి దారితీస్తుంది. తద్వారా కౌంట్కు అనేది ఇంపాక్ట్ అధికంగా పడుతుంది. సో ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి ఈ కంప్లైంట్స్ వాళ్ళల్లో అత్యంత కామన్గా మారిపోతాయి.
పురుషుల్లో చూసుకుంటే కొంతమంది స్మోకింగ్, డ్రింకింగ్ కూడా చేస్తూ ఉంటారు సార్. సో అలా చేసిన వాళ్ళలో కూడా సంతానం కలిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవునండి.
కొంతమంది ఏమంటారంటే, ఓకే మేము ఏ స్మోక్ చేయం, డ్రింక్ చేయం, కానీ మాలో ఆ లోపం ఎందుకు వచ్చింది, మా కళ్ళెదురుగానే 24/7 స్మోక్ చేసి ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళకి చాలా ఈజీగా సంతానం అనేది కలిగింది అని అనేసి అంటూ ఉంటారు. అంటే ఆ తేడా ఎందుకు వస్తుంది సార్?
అవునండి, రైట్ అండి. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునేవన్నీ ప్రీడిస్పోజింగ్ ఫ్యాక్టర్స్ అంటాం మెడికల్గా. అంటే ఈ ప్రాబ్లం ఉండేటువంటి, ఈ ప్రాబ్లం రావడానికి గల ఎరేజల్ ఫ్యాక్టర్స్గా మాత్రం చెప్పుకోవాలి. అంతేకాని ఇది చేసిన ప్రతి ఒక్కరికి వ్యాధి ఉంటుంది, ప్రాబ్లం ఉంటుంది అని చెప్పుకోవడానికి కాదండి. ఈ ప్రీడిస్పోజింగ్ ఫ్యాక్టర్స్ అంటే ఈ ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ అధికంగా చేసేటువంటి వ్యక్తులకు ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని అర్థం. సో కొందరు అవేవి చేయకపోయినా కూడా నార్మల్ అవ్వచ్చు. బట్ ఈ ఫ్యాక్టర్స్తో ఉండేటువంటి వ్యక్తులు జాగ్రత్త పడాలి అని అర్థం. ఇక్కడ వాళ్ళు జాగ్రత్త పడితే సరైన టైంకి ఇది అవుతుంది. ఎందుకంటే కౌంట్ తక్కువగా ఉందనుకోండి, కన్సీవ్ అవ్వడము డిలే అవుతుంది. ఏ 2-3 ఏళ్ల కల్లా కన్సీవ్ అవ్వాల్సింది 5 ఏళ్ళు 10 ఏళ్ళ కన్సీవ్ అవుతుంది. అంతేకాకుండా పుట్టబోయేటువంటి పిల్లల్లో కూడా లోపాలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఎలా? ఎదుగుదలలో లోపాలు రావచ్చు, మైండ్ పైన ఇంపాక్ట్ పడేటువంటి ఎదుగుదలలో లోపాలు కావచ్చు, లేదా అంగవైకల్యంలాగా అంటే పాదం కొందరు మనం చూస్తుంటాం, పాదం పుట్టుకతోనే క్రాస్ అయి పుడతారు, కొందరు పాదం దగ్గరగా వచ్చి పుడుతుంది, కొందరు చేతులు చిన్న సైజుగా పుడతారు. ఇలాంటి కాస్త అంగవైకల్యం ఏర్పడేటువంటి ప్రమాదం కూడా స్మోకింగ్ ఎఫెక్ట్స్ వల్ల కనపడుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అవి తీసుకోకపోవడం మంచిది. Because వాటితో ఎలాగో ఈ రోజుల్లో క్యాన్సర్ కేసెస్ కూడా విపరీతంగా పెరిగాయి. లంగ్ క్యాన్సర్కి మన దేశంలో అత్యంత ఎక్కువగా టాప్ ర్యాంకింగ్లో క్యాన్సర్ అంటే లంగ్ క్యాన్సర్ అండి.
లంగ్ క్యాన్సర్తో అత్యంత ఎక్కువ మంది చనిపోతున్నారు. ఇదివరకు ఆ కేసెస్ డయాగ్నోస్ అయినప్పుడు 1 నుంచి 1:3 రేషియోలో ఆ ప్రాబ్లంతో సఫర్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఇంకా ఎక్కువగా పెరిగిపోయింది. సో ఆ లంగ్ క్యాన్సర్ రాకుండా కూడా మనకు ఇవి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
అయితే మగవారిలో ట్రీట్మెంట్ అనేది హోమియోపతిలో ఎన్ని మంత్స్లో రికవర్ అవుతారంటారు సార్?
సో ఈ ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే కౌంట్ తక్కువగా సఫర్ అవుతూ ఉండేటువంటి వ్యక్తులకు 2 నెలల పాటన్నా మినిమం హోమియోపతి మందులు వాడుకోవాలండి. కనీసం ఒక 2 మంత్స్ పాటు రెగ్యులర్గా మెడిసిన్ వాడితే మాత్రం కౌంట్ ఖచ్చితంగా పెరుగుతుంది. ఇది వరకు 10 మిలియన్లు ఉండేది, ఇప్పుడు 20 మిలియన్లకు రావాలన్నా కూడా ఒక 1 to 2 months అయితే రెగ్యులర్ మెడికేషన్ వాడాలి. దీంతో పాటు సపోర్టివ్గా వ్యక్తులు జింక్ సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలి. ముఖ్యంగా జింక్ ఉండేటువంటి అంటే ఈ చెరుకు రసం జ్యూస్ కానివ్వండి, లేదా ఖర్జూరం పళ్ళు డేట్స్ అంటాము, కిరాణా షాప్లో ఉండే డేట్స్ కానివ్వండి, అలాగే డ్రై ఫ్రూట్స్ అండి, అలాగే వాల్నట్స్ అండి, ఇవి ఎక్కువగా తీసుకోవాలి. అంజీర్ లాంటి డ్రై ఫ్రూట్స్ అధికంగా తీసుకోవాలి. ఇవి తీసుకోవడం మూలంగా ఏంటంటే జింక్, మినరల్స్ అలాంటివి ఏమైనా లోపాలు ఉంటే ఐరన్ కానివ్వండి, ఇవి సరిచేస్తుంది. ఇప్పుడు ఈ జింక్, ఐరన్ ఇవి ఏంటంటే మొటిలిటీకి హెల్ప్ అవుతాయి, అంటే శుక్రకణాల కదలికకు హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో డెఫిషియన్సీ లేకపోతే ఆటోమేటిక్గా కదలిక బెటర్మెంట్ ఉంటుంది, తొందరగా కన్సీవ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తాయి.
ఇప్పుడు స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ ఈ మెడిసిన్ తీసుకునే టైంలో ఈ పీరియడ్ ఏదైతే ఉంటుందో, స్త్రీలకైతే 3 మంత్స్ అని, పురుషులకైతే 2 మంత్స్ అని, ఈ పీరియడ్లోని వాళ్ళు ఈ మెడిసిన్తో పాటు ఫుడ్కి రిలేటెడ్గా కూడా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటారా?
ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పుడు యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ముఖ్యంగా విటమిన్ ఈకి సంబంధించినటువంటి ఐటమ్స్ అధికంగా తీసుకోవాలి. విటమిన్ ఈ సోర్సెస్ మీకు రెగ్యులర్గా ఆకుకూరలు, మునక్కాడ వీటిల్లో ఎక్కువగా లభిస్తాయి. దాంతోపాటు డ్రై ఫ్రూట్స్లో విటమిన్ ఈ అధికంగా లభిస్తుంది. అవి తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ వాటిపైన సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారంటే సరైనటువంటి శారీరక శ్రమ ఉండాలి. రోజు ఒక 40-45 నిమిషాల పాటు నడక ఉండాలి. మంచినీళ్ళు బాగా తాగడం, ఎప్పుడు తీసుకున్న ఫుడ్ అనేది గోరువెచ్చని ఫుడ్ తీసుకోవడం, ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే. ఇప్పుడు మనం ఇంకొక మాట కూడా చెప్పుకున్నాం, జింక్ కానీ ఐరన్ డెఫిషియన్సీ లేకుండా చూసుకోవాలని. అవి చేసుకుంటూ ఉంటే రెగ్యులర్గా మెడిసిన్స్ వాడితే ఒక 2 to 3 మంత్స్లో మంచి సక్సెస్ రేట్ చూపెట్టచ్చండి హోమియోపతి మందుల ద్వారానే. ఇక వేరే మందులు కూడా ఏం వాడని అవసరం లేదు. ఓన్లీ హోమియో మెడిసిన్తో 3 మంత్స్లో మంచి సక్సెస్ రేట్ చూపించవచ్చు.
ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది అల్లోపతిలో వైద్యం స్టార్ట్ చేసి ఉండొచ్చు.
అవునండి,
అంటే అందరికీ అన్ని వైద్యాలు సెట్ కాకపోవచ్చు. కొంతమందికి హోమియోపతిలో జరిగేది కొంతమందికి అల్లోపతిలో జరుగుతుంది, కొంతమందికి అల్లోపతిలో జరిగేది కొంతమందికి హోమియోపతిలో జరుగుతుంది.
అవునండి,
సో ఇప్పుడు ఎవరైనా కనుక ఆల్రెడీ అల్లోపతిలో మెడిసిన్ స్టార్ట్ చేసి మాకు అది రిజల్ట్ రాలేదు అన్న వాళ్ళు ఇప్పుడు మీ దగ్గర మళ్ళీ హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అంటారా?
తప్పకుండా అండి. ఇప్పుడు వైద్య విధానం ఏదేమైనప్పటికీ కూడా టార్గెట్ మాత్రం ఒకటే కాబట్టి, సొల్యూషన్ ఒకటే కాబట్టి, ఆ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వ్యక్తులు ఇంగ్లీష్ మందులు వాడుతున్నా పర్వాలేదు, ఆయుర్వేదం వాడుతున్నా పర్వాలేదు, మన మందులు డైరెక్ట్గా స్టార్ట్ చేసుకోవచ్చు. హోమియోపతి మందులు ఎలాంటి గోలా లేదు, సైడ్ ఎఫెక్ట్స్ లేదు. కావాల్సిన దానిలో ఏంటంటే కాస్త రీసెంట్ రిపోర్ట్స్ ఉంటే మంచిది.
రీసెంట్ రిపోర్ట్స్ ఉంటే ఏంటంటే డాక్టర్ గారికి సరిగ్గా ప్రిస్క్రిప్షన్ ఇచ్చేందుకు వీలుగా ఉంటుంది. ఎప్పుడో ఏడాది క్రితం రిపోర్ట్ చూస్తే మాత్రం సరైన అక్యురసీ ఉండదు, సరైన మందులు కూడా పడవు. కాబట్టి రీసెంట్ రిపోర్ట్స్ ఉంటే మాత్రం డాక్టర్ని కలవచ్చు. అండ్ దీన్ని బేస్ చేసుకొని రెగ్యులర్గా మందులు వాడితే మాత్రం మంచి రిజల్ట్ మనం హోమియోలో చూపించవచ్చు.
చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. అంటే స్త్రీలలో ఎటువంటి ఇబ్బందుల వల్ల ఇన్ఫెర్టిలిటీ అనేది వస్తుంది, అలాగే పురుషుల్లో ఎలా వస్తుంది, దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, హోమియోపతిలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, అలాగే సక్సెస్ రేట్ అనేది మోస్ట్లీ ఉంటుంది అని చెప్తున్నారు సార్. అంటే చాలామందికి ఈ మాట హోప్ కూడా కల్పిస్తుంది. అలాగే హోప్ కల్పించడమే కాదు, ఇది ఖచ్చితంగానే వర్కౌట్ అవుతుందని మీరు అంటున్నారు. సో అలా ఎవరికైనా ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ, అంటే దీనికి సంబంధించి సంతానలేమికి సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉన్నా ఏమున్నా సరే, ఇప్పుడు ఇది ఎవరైతే చూసారో వాళ్ళకి చాలా వరకు చాలా క్లారిటీస్ కూడా వచ్చి ఉండాలి సార్. ఎంతో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.